చాలా గ్యాప్ తర్వాత దద్దరిల్లింది తెలంగాణ శాసనసభ. ఇక్కడ కొడితే సౌండ్ ఉదరాత అన్నట్లు ఏపీలో కూడా తెలంగాణ అసెంబ్లీ తాలూకు ప్రకంపనలు వచ్చేశాయి. అద్దరహో రేంజ్ లో సాగిన 6 రోజుల అసెంబ్లీ సెషన్లో హైలైట్స్ ఏంటి? ఆ హైలైట్స్ వెనక అసలు కారణాలేంటి? చివరాఖరుకు ఎవరు నాయకులయ్యారు, ఎవరు ఖల్నాయకులుగా మిగిలిపోయారు? ఇలా తిరుగులేని ప్రశ్నలతో ఇప్పటికీ ట్రెండ్ అవుతోంది టీ అసెంబ్లీ దంగల్.
revanthreddy గారు మాట్లాడిన రికార్డు అసెంబ్లీలో
ఇంకా అది చూపించి నేను వాళ్ళతో పోటీ పడతా అంటే నువ్వు కూడా అట్టే పో, మరి ఏడెందుకు?
వాడి వేడి చర్చలు కాదు, అంతకు మించి.
ఎంత అధ్యక్ష తేడా?
మేము అచ్చోసిన ఆంబోతుల్లాకున్నాం.
పంట బీమాకు రైతు బీమాకు
నువ్వా నేనా తరహా కాదు, దానికి నెక్స్ట్ లెవెల్.
మేనేజ్మెంట్ కోటాలో నేను కూర్చుందాం అనుకుంటే ప్రజల నుంచి వచ్చిన ఆయన కూర్చున్నాడు కాబట్టి
10 ఏళ్ల ఫ్లాష్ బ్యాక్ ను తవ్విదీసింది తెలంగాణ వార్జోన్.
కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అని ఏకవచనంతో మాట్లాడతారు.
చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు
వీళ్ళందరూ కలిసి పెట్టిన పార్టీలో ఇవాళ దూరి ముఖ్యమంత్రి పదవి తీసుకున్న ఆయన.
వాళ్ళు వినాల్సిందే, వాళ్ళకి ఇదే శిక్ష.
వాళ్ళు కూడా నా మాట వినాల్సిందే, వాళ్ళు కూడా ఇక్కడ కూర్చోవాల్సిందే.
పులులు, సింహాలు, చిరుతలు గట్రా వాళ్ళ వాళ్ళ రాజ్యాల్లో కింగులైతే కావచ్చు, but not in Jurassic Park. ఇది డైనోసార్ల అడ్డా అన్నట్టుగా సాగింది తెలంగాణ మూడో అసెంబ్లీ తొలి సమావేశం. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరి పప్పులు అంత ఈజీగా ఉడకలేదు. వార్ వన్ సైడ్ కాదు, రెండు సైడ్లు అద్దరగొట్టేసరికి హాట్ జోన్ గా మారింది టీ అసెంబ్లీ.
యాదాద్రి ప్లాట్లో సబ్ కాంట్రాక్టర్ ఆయన, పవర్ మినిస్టర్ కాదు.
అధికారం కొరకు, పదవుల కొరకు, కాంట్రాక్ట్ల కొరకు పార్టీలు మారే వీళ్ళ సార్ నాకు మాట్లాడేది.
మేము ఇయ్యగలిగింది 2014 నాటికి 6 గంటల కరెంటు మాత్రమే, వాళ్ళే ఒప్పుకున్నారు.
జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ప్రమాణ స్వీకారం జరిగిన రోజు సాయంత్రమే తొలి కేబినెట్ మీటింగ్. ఈ ప్రకటన వినగానే అదో రకమైన కిక్కు. ఆ వెంటనే అసెంబ్లీ సమావేశాల తాలూకు అనౌన్స్మెంట్ వినపడ్డంతోనే జనరల్ పబ్లిక్లో కిక్కో కిక్కు. ఎందుకంటే ఇప్పటిదాకా ఓ లెక్క, ఇక మీదట ఇంకో లెక్క. ఓడలైన బండ్లు, బండ్లైన ఓడలు, అటున్న వాళ్ళు ఇటు, ఇటున్న వాళ్ళు అటు. విపక్షంలో సెటిలైన గులాబీ దళం, రూలింగ్ చైర్లో ఫైర్ బ్రాండ్ revanthreddy. ఇన్ని కమర్షియల్ వాల్యూస్ ఉండబట్టే తెలంగాణ అసెంబ్లీకి అంత హైప్ వచ్చిందా? ఒకవైపు 6 గ్యారంటీలు, మరోవైపు ఫార్మాసిటీ రద్దు, మెట్రో రూట్లలో మార్పు, ఐఏఎస్ ఐపీఎస్ల బదిలీలు, ఇలా వరుస నిర్ణయాలతో అసెంబ్లీ బయటే మిస్టర్ సెన్సేషన్ అనిపించుకున్నారు సీఎం revanthreddy. రోజుకు 18 గంటలు డ్యూటీలో ఉంటానంటూ పని రాక్షసుడన్న క్రెడిట్ కూడా ఉంది రేవంత్కి. అసెంబ్లీ లోపల కూడా నాతో పెట్టుకోకు అనే రేంజ్లో రెచ్చిపోయారని పబ్లిక్లో టాక్.
వాళ్ళు వినాల్సిందే, వాళ్ళకి ఇదే శిక్ష. వాళ్ళని ఎవరిని బయటికి పంపను, ఎవరిని పంపొద్దు అధ్యక్ష, దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి కఠోరమైన నిజాలు వాళ్ళు వినడం ద్వారా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలన్నది ప్రభుత్వం యొక్క ఆలోచన.
ప్రొటెం స్పీకర్ ఎన్నిక దగ్గరే తెలంగాణ అసెంబ్లీపై జనంలో చర్చ మొదలైంది. అక్బరుద్దీన్ సభాపతి కుర్చీలో ఉంటే మేం రామ్ రామ్ అంటూ బీజేపీ ఎమ్మెల్యేలు మొరాయించడంతో కొత్త అసెంబ్లీపై బ్రేకింగ్ న్యూస్ షురూ అయ్యాయి. ఇటు చెప్పుకోదగ్గ మెజార్టీ లేని అధికార పక్షం, ఇటు పవర్లో 10 ఏళ్ల అనుభవం ఉన్న విపక్షం. సో ప్రభుత్వం వన్ సైడెడ్ గా మాట్లాడే అవకాశం లేదు. అధికార పక్షం చెప్పిందే ప్రతిపక్షం వినాల్సిన పరిస్థితి అంతకన్నా లేదు. ప్రతిపక్షం బలిష్టంగా ఉంటే సభ ఎలా ఉంటుందో చాలా కాలం తర్వాత చూసింది తెలంగాణ సమాజం. డే 1 నుంచే హాట్ హాట్ గా ఎవ్వరూ ఎక్కడా తగ్గకుండా
గత 10 ఏళ్ళు గత 10 ఏళ్ళు అని మాట్లాడుతున్నారు. చెప్తాం అధ్యక్ష, విద్యుత్ సంస్థల గురించి చెప్తాను, ఇంకా చాలా విషయాలు చెప్తాను. మేము 39 మంది ఉన్నాం, వాళ్ళు 64 మంది ఉన్నారు, మిడిసిపడుతున్నారు అధ్యక్ష. ఎంత అధ్యక్ష తేడా? 1.85% ఓటు మాత్రమే.
వాళ్ళు 64 ఉన్నారు, మేము 39 మంది ఉన్నాం, మేము అచ్చోసిన ఆంబోతుల్లాకున్నాం, మేము పోడియంలోకి వచ్చి కుస్తీలు కొట్లాడతాం. ఈ రకమైన భాష వారి గౌరవానికి కానీ ఈ సభను నడిపించుకోవడానికి కానీ సహకరించదు.
పాయింట్ టు పాయింట్ సబ్జెక్టు మీదే ఫైటింగ్. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టును అడ్డుకోబోయిందెవరు? మనకు దక్కాల్సిన కృష్ణా జలాల్ని రాయలసీమకు తరలించుకుపోతుంటే పోరాడిందెవరు అంటూ తెలంగాణ రైతాంగం పట్ల చిత్తశుద్ధుల్ని పోటాపోటీగా లెక్కలేసుకున్న ఈ రెండు పక్షాలు కూడా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పదవుల్ని మహాప్రసాదంగా తీసుకుంది మీరు కాదా అని revanthreddy అంటే మాతో పొత్తు పెట్టుకోబట్టే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఫ్లాష్ బ్యాక్ ని టైమ్లీగా తవ్వేశారు హరీష్ రావు.
ఎమ్మెల్యే కాకుండానే మంత్రిని చేసి తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నిక చేయడానికి సహకరించిందే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వాళ్ళు ఏ పేరైతే వినోద్ అనుకుంటున్నారో ఆ రాజశేఖర రెడ్డి గారే ఆ మంత్రివర్గంలోనే గత ఆర్థిక శాఖ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే పదవి లేకుండా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు.
ఆ రోజు మేం పొత్తు పెట్టుకోవడం వల్లనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తప్ప మీరేదో గెలిస్తే మాకు పదవులు ఇచ్చారు కాదు. మేము కాంగ్రెస్ పార్టీకి భిక్ష పెట్టినాం, మేము కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడానికి ఆ రోజు సహకరించామనే విషయాన్ని గుర్తు చేస్తాం.
సడన్ గా పర్సనల్ అటాకింగ్ షురు. చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరాయన్న సామెత రెండు పక్కల రీసౌండ్ ఇచ్చింది. కేకే మహేందర్ రెడ్డిని హైజాక్ చేసి సిరిసిల్లలో ktr దూరారని రేవంత్ అంటే కాంగ్రెస్ పెద్దలు పెట్టిన పుట్టలో దూరింది నువ్వు కాదా అనేది ktr కౌంటర్. ఇద్దరి మధ్య పేలిన మరో డైనమైట్ ఎన్ఆర్ఐ కోట.
ఎన్ఆర్ఐ అంటే నాన్ రిలయబుల్ ఇండియన్ కింద మేనేజ్మెంట్ కోటాలో ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకొని అక్కడ ఆ కేకే మహేందర్ రెడ్డి గారిని అన్యాయం చేసి ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు.
అధ్యక్ష, ఎన్ఆర్ఐలు నాన్ రిలయబుల్ అన్నారు. అధ్యక్ష, ఎన్ఆర్ఐలు నాన్ రిలయబుల్ ఇండియన్స్ అన్నారు. నాన్ రిలయబుల్ ఇండియన్ అంటే అధ్యక్ష నేను అడుగుతున్నా, ఎవరు అధ్యక్ష ఎన్ఆర్ఐలకు టికెట్లు అమ్ముకున్నది? ఎవరు అధ్యక్ష ఎన్ఆర్ఐలకు టికెట్లు అమ్ముకున్నది? ఎవరికి తెలియదు అధ్యక్ష? ఇది తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు, ఢిల్లీ నామినేట్ చేసిన ముఖ్యమంత్రి అనే చెప్తున్నా. నేను కూడా అదే చెప్పిన. నేను
బుధవారం దాకా బ్రేక్ తీసుకొని మందుగుండు సామాగ్రిని సిద్ధం చేసుకొని 2 శ్వేతపత్రాలు రాసుకొని మరోసారి కత్తులు దూసింది అధికార పక్షం. హోంవర్క్ చేసుకొని రావడానికి కూడా అవకాశం ఇవ్వరా అంటూనే కౌంటర్ల విషయంలో కొరత లేకుండా కొదమసింహంలో తలబడింది విపక్షం.
ఆ సబ్జెక్టే తెలియదు ఆయనకు. యాదాద్రి ప్లాంట్లో సబ్ కాంట్రాక్టర్ ఆయన, పవర్ మినిస్టర్ కాదు. లాగ్ బుక్లు ఎందుకు తీసుకొచ్చి మీరు హైదరాబాద్లో దాచిపెట్టిండ్రు?
అవసరాల కొరకు, అధికారం కొరకు, పదవుల కొరకు, పేటెంట్ల కొరకు, కాంట్రాక్ట్ల కొరకు పార్టీలు మారే వీళ్ళ సార్ నాకు మాట్లాడేది? ఈ బైక్ నా గురించి మాట్లాడేది?
రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై శ్వేతపత్రం విడుదల చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ నెత్తినున్న అప్పు అక్షరాల 6,71,757 కోట్లు. 10 ఏళ్లలో రాష్ట్రాన్ని దివాళా తీయించారని బీఆర్ఎస్ పై విరుచుకుపడింది రేవంత్ అండ్ his team. కానీ అప్పులేనా, పెరిగిన ఆస్తుల్ని జరిగిన అభివృద్ధిని చూపరా అంటూ రివర్స్ అటాక్ చేసింది గులాబీ దండు. ఆ మరుసటి రోజే విద్యుత్ వ్యవస్థపై విడుదల చేసిన శ్వేతపత్రం రెండు పక్షాల మధ్య పచ్చగడ్డి వేసింది. యాదాద్రి ఛత్తీస్గఢ్తో చేసుకున్న ఒప్పందం, భద్రాద్రి ప్రాజెక్టులో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడకం అన్నింటికీ కలిపి జ్యుడిషియరీ ఎంక్వైరీ వేస్తున్నాం, కాచుకోండి అనేశారు సీఎం revanthreddy.
మేము ఇయ్యగలిగింది 2014 నాటికి 6 గంటల కరెంటు మాత్రమే. అంతటి అసమర్థత మాది, అంతటి చేతగానితనం మాది అని వాళ్ళే ఒప్పుకున్నారు అధ్యక్ష.
పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశిస్తాము. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అధికార పక్షంలో అందరూ అందరే. దుద్దిళ్ల శ్రీధర్బాబు సున్నితంగా వెన్నబూసినట్టుగా తలంటితే కొండా సురేఖ, కోమటిరెడ్డి బ్రదర్స్ నుంచి ఓ రేంజ్లో జరిగింది ఫైర్ ఫైటింగ్. అపోజిషన్ కుర్చీల విషయానికి వస్తే హరీష్ రావుకు, అక్బరుద్దీన్ ఓవైసీకి డిస్టింక్షన్ మార్కులు పడ్డాయి. ఇక్కడ ఇంకో కొసమరిపు ఏంటంటే ఆఖరు రోజు కనిపించిన అక్బర్ వర్సెస్ రేవంత్ అనే ఖతర్నాక్ ఎపిసోడ్. శ్వేతపత్రాలపై చర్చలో గులాబీ పార్టీ వైపు వకాల్తా పుచ్చుకున్న ఎంఐఎంపై ప్రత్యక్ష యుద్ధం ప్రకటించారు సీఎం revanthreddy.
मोदी के साथ में रहना, मोदी को मदद करने वाले के साथ में रहना, न्यूट्रल रहना, सेक्युलर रहना, आपका मर्जी है, आपका मर्जी, आपका मर्जी को हम कुछ नहीं बोल सकते। मगर कांग्रेस के ऊपर जब इल्जाम लगाने के लिए कोशिश कर रहा है, सोच कर इल्जाम करो।
The Congress manifesto in United Andhra Pradesh. After that, together, Rajshekhar Reddy and myself, we struggled, sir. We fought for it. And also, Muhammad Ali Shabbir was also part of it, sir. So we together got the 4%. Do not say that it is only Congress who got 4%. This is unfair. We were also part of it.
ఓవైసీని బాగానే తగులుకున్నారని కొందరు, ఆ తగులుకునేదేదో ఉర్దూలో కాకుండా తెలుగులోనే తగులుకోవచ్చుగా, అప్పుడే సకల జనులకు బాగా ఎక్కేదని మరికొందరు కామెంట్లతో అసెంబ్లీ సెషన్స్ ని వైరల్ చేశారు. ఇటువంటి సైడ్ లైన్స్ బోల్డ్ ఉన్నాయి. అల్టిమేట్ గా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య టగ్ ఆఫ్ వార్ కి వేదికైంది టీ అసెంబ్లీ సెషన్. అవాకులు చెవాకుల సంగతేమో గానీ అటూ ఇటూ పడ్డ చురకలు మాత్రం చురకత్తుల్లా గుచ్చుకున్నాయి.
పంట బీమాకు రైతు బీమాకు తేడా తెలియని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు నేను నిజంగానే సిగ్గుపడుతున్నాను సార్. పంట బీమాకు రైతు బీమాకు తేడా తెలియని వ్యక్తి మీ గొప్ప నాయకుడు, గొప్ప ముఖ్యమంత్రి.
మేనేజ్మెంట్ కోటాలో నేను కూర్చుందాం అనుకుంటే ప్రజల నుంచి వచ్చిన ఆయన కూర్చున్నాడు కాబట్టి నేను చూసి ఓర్వలేకపోతున్నా అని కుళ్ళు కనిపిస్తుంది తప్ప దాంట్లో ఏమన్నా ఉందా?
తెలంగాణ మూడో అసెంబ్లీ తొలి సమావేశం ఆద్యంతం ఆసక్తికరం. 10 ఏళ్ల కిందటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సౌండ్స్ ని గుర్తు చేశాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ సమఉజ్జీలుగా నిలబడి కలబడ్డానికి కారణాలేంటి? కాంగ్రెస్ లో సహజంగా ఉండే అంతర్గత ప్రజాస్వామ్యంతో తలో చెయ్యి వేయడం వల్లే రేవంత్ బలం పెరిగిందా? అటు బీఆర్ఎస్ బెటాలియన్లో ఫైటింగ్ స్పిరిట్ చాటుకున్నదెవరు? డిస్టింక్షన్ మార్కులు వేయించుకున్న ఆ ఇద్దరు బెస్ట్ పర్ఫార్మర్లు ఎవరు? ఇంతకీ ఇది ఆరంభ శూరత్వమేనా లేక రాబోయే రోజుల్లో కూడా టీ అసెంబ్లీ ఇంతే బ్లాక్ బస్టర్ అవుతుందా? Let's see.
వాకౌట్లు లేవు, సస్పెన్షన్లు లేవు, అందరూ రావాల్సిందే, వచ్చిన వాళ్ళందరూ కూర్చోవాల్సిందే, చెప్పింది వినాల్సిందే. డిసెంబర్ 9 నుంచి 21 వరకు 6 రోజులు, 26 గంటలు 33 నిమిషాలు శ్వేతపత్రాలు, చర్చలు, ఉపచర్చలు. ఇక్కడ పేలిన మందు పాత్రలకు మాత్రం లెక్కే లేదు. ఎంతమంది అనేది కాదన్నా బుల్లెట్ దిగిందా లేదా చూసుకోండి. అసెంబ్లీలో ఇటువంటి హుకుం సీన్లు చూసి చాలా చాలా రోజులైంది. 10 ఏళ్లు వెనక్కెళ్తే తప్ప ఇట్లాంటి సీన్లు దొరకవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ 294 మంది సభ్యులున్న బలమైన సభ. శాసనసభ సమావేశాలు ప్రత్యక్ష ప్రసారం చేయాలన్న సాంప్రదాయం మొదలైనప్పటి నుంచి 2014 వరకు ఫుల్ కలర్ఫుల్ అండ్ కమర్షియల్ సినిమాను తలపించింది ఏపీ అసెంబ్లీ. ఇద్దరు దిగ్గజ నేతలు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఆయన పవర్లో ఉన్నప్పుడు ఈయన ప్రతిపక్షం, ఈయన పవర్లో ఉన్నప్పుడు ఆయన ప్రతిపక్షం. సీట్లు అటు ఇటు మారినా హీటు మాత్రం సేమ్ టు సేమ్.
నేను మాట్లాడడం పూర్తి చేసిన తర్వాత చంద్రబాబు, అసలు మీ తల్లి కడుపున అనవసరంగా పుట్టానే ఈ లోకంలోకి రాకుండా ఉంటే బాగుండేదని చెప్పి అనుకుంటావు నువ్వు.
ప్రతిపక్ష నేతగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నేనున్నాను, ముఖ్యమంత్రిగా మీరున్నారు. రేపు హైదరాబాద్ లో గ్రేటర్ హైదరాబాద్ 55 లక్షల ఓటర్లు నేరుగా ప్రత్యక్ష ఎన్నికలు పెట్టండి. మీ కథ ఏంటో నా కథ ఏంటో తెలిపోతుంది ముఖ్యమంత్రి గారు. ఇది ఒక ఛాలెంజ్, మళ్ళీ ఒక ఛాలెంజ్, మూడోసారి ఛాలెంజ్.
అఖిలాంధ్ర జనకోటి టీవీలకు అతుక్కుపోయాయి. సభా కార్యకలాపాలన్నీ మినిట్ టు మినిట్ ఆసక్తిగా గమనించిన రోజులవి. వైఎస్ చంద్రబాబు బెటాలియన్లో పోటాపోటీ కామెంట్లు, కౌంటర్లతో T20 మ్యాచ్ని తలదన్నేలా ఉండేవి ఉమ్మడి ఏపీ అసెంబ్లీ సమావేశాలు. వైఎస్ గతించిన తర్వాత తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా అదరహో అనే రేంజ్లో నడిచింది కంబైన్డ్ ఏపీ అసెంబ్లీ.
రౌడీ మరి మాట్లాడొద్దు. మీరు ఆ విధంగా మాట్లాడేట్టుగా ఉంటే మేము భయపడిస్తున్నామని మీ అభిప్రాయం ఉంటే నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వము, ఏమి చేస్తావు అని ఆ విషయంలో చెప్పాను. సార్, నేను కూడా ఈడ హైదరాబాద్ గడ్డలో పుట్టాను, హైదరాబాద్ గడ్డలో చదివాను, హైదరాబాద్ గడ్డలో పెరిగాను. నన్ను బెదిరించే దమ్ము నీ దగ్గర లేదు.
దాదాపు 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్లీ పందెంకోళ్ల సినిమా రిపీట్ అయినట్టుంది. సభ జరిగింది కేవలం 6 రోజులే అయినా ఎవరికి వాళ్లు గేర్లు మార్చుకొని జోరు పెంచేశారు. 2 సార్లు విక్టరీ కొట్టి దాదాపు దశాబ్దం పాటు అధికారంలో ఉండి ఒక్కసారిగా అపోజిషన్లో షిఫ్ట్ అయిన బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు, తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది తామేనన్న నైతిక బలంతో 10 ఏళ్ల రాజకీయ పోరాటం తర్వాత ఇప్పుడు పవర్లోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరోవైపు. యమ రంజు మీదుంది పుంజు అన్నట్టుగా సాగింది ఈ రెండు పార్టీల మధ్య యుద్ధం. telanganacongress పార్టీలో అందరూ సీనియర్లే. గతంలో చాలా చాలా అసెంబ్లీలు చూసొచ్చిన హేమాహేమీలే. మాటల చతురత, వందలాది ప్రసంగాలు చేసొచ్చిన అనుభవం రేవంత్ ని ఫైర్ బ్రాండ్ గా మార్చింది. రేవంత్ టీం కూడా అంతే పవర్ఫుల్. ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న భట్టి విక్రమార్క గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున చీఫ్ విప్ గా పనిచేశారు. 6 మంత్రులు ఒక్కటిగా నిలబడి ప్రతిపక్ష బీఆర్ఎస్ కి అడ్డం పడ్డ తీరు అసెంబ్లీ సెషన్లో ఒక హైలైట్.
55 రూపాయలు ప్రతి విద్యార్థి కూడా వచ్చేటువంటి పరిస్థితులు చెప్పేది మాత్రం 1,20,000. ఆర్భాటం పేరు ఎన్ని రోజులు నడుపుతారు అధ్యక్ష?
రైతుల ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ఇస్తా ఉన్నారు, రైతుల ద్వారా పన్ను సెస్ వసూలు చేసి కడతారు, తిరిగి కడతారా? గవర్నమెంట్ కాదు కట్టేది.
అక్కడ ఎంజిఎం ఉంది, ఎంజిఎంలో సరిగా స్టాఫ్ లేరు అధ్యక్ష. దాన్ని డెవలప్మెంట్ చేయకుండా కొత్త బిల్డింగ్ ఎందుకు కట్టారు, ఆ ప్లేస్లో ఎందుకు కట్టారంటే వీళ్ళకు పర్సంటేజ్ల కోసం కట్టారు అధ్యక్ష.
అబద్ధాలను నిజం మాట్లాడుట్లా ఆ కేసీఆర్ గారి ట్రైనింగ్ మాత్రం కేసీఆర్ కుటుంబ సభ్యులకు మేనల్లునికి మాత్రం చాలా పోలికలు వచ్చినాయి అధ్యక్ష.
ఇటువైపు గులాబీ శిబిరం కూడా ఆషామాషిగా లేదు. హరీష్ రావు, ktr పవర్లో ఉన్నప్పుడు చూపిన దూకుడిని ప్రతిపక్షంలో కూడా కొనసాగిస్తున్నారు. ఇలా రెండు జట్లుగా విడిపోయి జగడం సీన్లతో రెచ్చిపోయి తెలంగాణ శాసనసభకు కొత్త షేప్నిచ్చేశారు. 2014లో బీఆర్ఎస్ తొలిసారి అధికారంలోకి వచ్చినప్పుడు, 2018లో సెకండ్ టైం రిపీట్ కొట్టినప్పుడు అసెంబ్లీలో కేసీఆర్ the one man షోగా నడిచింది. చేరికల తాకిడితో అధికార పక్షం బలం పుంజుకోవడం, ఆటోమేటిక్ గానే అపోజిషన్ పల్చబడ్డం, అపోజిషన్ కూడా ఆరాం సిచ్యువేషన్లో సెటిల్ అవ్వడం, ఇవన్నీ అప్పటి అసెంబ్లీ సెషన్స్ ని సోసోగా మార్చేశాయి. ఎప్పుడైనా సరైన ప్రత్యర్థి ఉంటేనే యుద్ధం రక్తి కట్టేది. కానీ గత 10 ఏళ్లలో అటువంటి యుద్ధ వాతావరణం లేనేలేదు. మాటల మాంత్రికుడు చంద్రశేఖరరావుకి పక్క బలాలు తనయుడు ktr, మేనల్లుడు హరీష్ రావు. అందుకే చర్చ ఏదైనా సరే రచ్చ వన్ సైడే అయింది. కట్ చేస్తే ఇప్పుడు సినిమా పూర్తిగా మారిపోయింది. బీఆర్ఎస్ లెజిస్లేటివ్ పార్టీ నేతగా కేసీఆర్ ఎన్నికైనా అనారోగ్యం కారణంగా ఆయన అసెంబ్లీకి వచ్చే అవకాశం లేకపోయింది. కేసీఆర్ లేకపోయినా సరే అసెంబ్లీ ఇంత హీటెక్కింది. బెడ్ రెస్ట్ లో ఉన్న గులాబీ దళపతి పూర్తిగా కోలుకొని రేపటి రోజున మరుసటి సమావేశాల్లో అడుగుపెడితే, అపోజిషన్ లీడర్ గా ఛార్జ్ తీసుకుంటే, సీఎం సీట్లో ఉన్న revanthreddy కూడా ఇదే ఫైర్ కంటిన్యూ చేస్తే ఇంకెన్ని భూకంపాలు చూడాల్సి వస్తుందో కదా.